వచ్చిందిరా, వచ్చింది, బాగుంది బాగుంది. వెనకలు చూడండి, తెర అయితే పెద్ద తెర అయితే వస్తుంది అనమాట. పదిహేను వందలు ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీకు చెప్పినట్టుగానే నేను వేటకైతే వచ్చేసాను అనమాట. సో మూడు నెలల తర్వాత అయితే మా బోట్ అయితే తీశారు, చూస్తున్నారు కదా. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మేమైతే పోసలలో ఉడుతున్నాం అనమాట. పోసలలో వచ్చేసి ఏంటంటే రొయ్యల కోసం అయితే మేము వచ్చామన్నమాట వేట. ఆల్రెడీ మేము వల అయితే వేసాం, వల ఎలా వేసామని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది వీడియో. సో కంపల్సరీగా పూర్తి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు తెలుసా, ఒక్క రొయ్య వచ్చేసి పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రొయ్యలు కూడా చూపిస్తాను. అలానే ఇప్పట్లో వచ్చేసి కేజీ లెక్క అమ్ముతున్నారు, అప్పుడు మేము పనాలు లెక్క అమ్మేవాళ్ళం అనమాట. సో కేజీ కేజీ రొయ్యలు ఎన్ ఎంతో కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసినా కదా, ఆ రోప్ అనేది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే అనమాట. వల అయితే ఈడుస్తున్నాం అనమాట. మొత్తం రెండు తెప్పలు కలిపి ఈడుస్తాం మేము. మేము దరికైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒడ్డే అంటే మేము ఎంత దరికి ఉన్నామనేసి. చూసినా కదా ఫ్రెండ్స్, ఎంత దరి, చాలా దరికి ఉన్నాం అనమాట. ఈ దరిలోని మాత్రమే రొయ్యలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, అందువల్ల మేమైతే ఈడుస్తున్నాం. సో అలానే మాలికి మా జాయింట్ బోట్ అనమాట, రెండు బోట్లు కలిపి అయితే ఈడిస్తారు. ఇలా వల వచ్చేసి. వెదర్ అయితే అస్సలు బాగోలేదు ఫ్రెండ్స్, చాలా దారుణంగా ఉందన్నమాట. రఫ్ సీ మామూలుగా లేదు. ఆ సముద్రం లోపల కూడా పెద్ద పెద్ద అలలు అయితే వస్తున్నాయి అనమాట. సో అందువల్ల నేను మైక్ అలాంటివి తగిలించలేదు, మొత్తం అంతాను నేను గోపుర ద్వారానే షూట్ చేస్తున్నాను. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. సో అలానే ఇంకొక బోట్ వచ్చేసి మాలిక ఉంటుంది అనమాట. ఇలా వాళ్ళైతే అటువైపు అక్కడ ఈడుస్తున్నారు. సో మధ్యన వల ఉంటుంది అన్నమాట, రెండు బోట్ల మధ్యన చాలా దూరం. మొత్తం ఆరు గుదులు అయితే మేము వేస్తున్నాం, వాళ్ళు ఆరు గుదులు అనమాట. ఆరు గుదులు అంటే మీ భాషలో ఒక ఆరు వల లెక్క అనమాట. సో చూసినా కదా, ఇది ఒక ఆరు గుదుల ఆరు గుదులు వల అనమాట. ఇలా మేము ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పేతేసి ఉంచాం. అలానే ఇవి మా మా క్యారేజీలు ఫ్రెండ్స్, మా సద్దన్నం ఉంటుంది కదా అది. సో చూసుకోవచ్చు. ఇప్పుడైతే మేము వల అయితే లాగుతున్నాం ఫ్రెండ్స్. చాలా కష్టం అనమాట లాగడం, ఎందుకంటే చాలా పలాచుగా ఉంటుంది కదా ఈ వల అనేది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వల అయితే దగ్గరకు వచ్చేసింది.
వచ్చిందిరా, వచ్చింది, బాగుంది బాగుంది.
Friends వల లాగుతున్నప్పుడు కొమ్ములోనే రొయ్యలు వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. చూసినా కదా ఎన్ని రొయ్యలు వచ్చాయో కొమ్ములోనే. సో ఇలాగే కంటిన్యూగా రొయ్యలు వస్తామని చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా ఎక్కువ రొయ్యలు వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ రోజు వేట సూపర్ సూపర్ హిట్ అయిపోతుంది అనమాట, అలాగ ఉంటుంది. సో చూసినా కదా కాస్త కష్టమే లాగడం, కానీ ఇలా రొయ్యలు వస్తూ ఉంటే లాగాలనిపిస్తుంది అన్నమాట. కష్టం కూడా ఇంక అనిపించదు, ఏం అనిపించదు కూడాను. సో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే వల లాగుతూ ఉంటే చాలా టైం పడుతుంది. ఈ ఫుల్ వీడియో నాకు పెట్టాలని ఉంది, కానీ చూడడానికి మీకైతే బోర్ కొట్టేస్తుంది అనమాట. సో ప్రతిసారి నువ్వు ఏ ఏ చేపలు వచ్చాయో మీకు చూపించాలనిపిస్తుంది నాకైతే మాత్రం, కానీ మీరు అంతవరకు చూడలేరు ఫ్రెండ్స్, చాలా లాంగ్ అవుతుంది. సో అందువల్ల చాలా వరకు స్కిప్ చేసి మరీ ఈ పదహారు నిమిషాలు అయితే వీడియో చేశాను ఫ్రెండ్స్. సో ప్లీజ్ పూర్తి వరకు అయితే చూడండి. అలానే ఇక నుంచి అయితే మన ఫిషింగ్ వీడియోస్ అయితే ఇంకా లైన్కి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా డైలీ వెళ్తూనే ఉంటాను మీకోసం, డైలీ వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను, మంచి మంచి చేపలను అయితే చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. వెదర్ కొంచెం బాగుంటే డైరెక్ట్గా అక్కడే మాట్లాడి ఇంకా నీట్గా వీడియో అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్ప్రే కూడా కొడుతుంది కదా, అందువల్ల ఆ కెమెరా పైన కూడా వాటర్ అయితే వస్తుంది. సో అందువల్ల వీడియో క్వాలిటీ అయితే కొంచెం డల్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి వీడియోస్ మంచి క్వాలిటీగా వచ్చేస్తాయి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడు వల మా వల అయితే అయిపోయింది అనమాట, ఆరు గుదులు అయితే లాగేసాం. సో ఇది వచ్చేసి మా జాయింట్ బోట్ వల అనమాట. సో మేమైతే ముందు లాగేసాం, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వల మా వల మొత్తం కట్టేసి ఉంది కదా ఫ్రెండ్స్, జాయింట్ అయి ఉంది. సో అది ఇప్పేసి వాళ్ళకేమో ఒక బోయ కట్ట అయితే కట్టేసి వదలాలన్నమాట. లేకుంటే వాళ్ళు ఒకవేళ అక్కడ ఎక్కడైనా రాయి తగిలింది అనుకోండి, తెగిపోయింది అనుకోండి, ఆ నెక్స్ట్ నుంచి అక్కడి నుంచి ఆ వల అనేది రాదనమాట వాళ్ళకి. సో అందువల్ల ఇలా బోయ చూసినా కదా మేమైతే గుర్తు కడుతున్నాం అనమాట తాడు అనేది. సో అదే అనమాట డబ్బా వచ్చేసి మేము బోయ అంటాం. సో వదిలేసాం ఫ్రెండ్స్, వాళ్ళైతే ఎత్తుకుంటారు ఇప్పుడు మరి. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు మా జాయింట్ బోట్ మీకు చూపిస్తాను చూడండి. అలానే వల మేము ఎలా ఉడుతామో కూడా ఇంకా అది కూడా చూపిస్తాను, చూసేయండి. సో చూసినా కదా ఇదే మా జాయింట్ బోట్ అనమాట.
సో చూసినా కదా ఫ్రెండ్స్ ఎలా వల అనేది ఒడ్డుతున్నాము. అలానే ఫస్ట్ ఒడ్డు మాత్రం సూపర్ డూపర్ హిట్ అయితే అయిపోయింది అనమాట. చాలా ఎక్కువ రొయ్యలు వచ్చాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ. మీకు అవన్నీ చూపిస్తాను. చూసినా కదా అక్కడ మొత్తం మూడు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి, మొత్తం కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. సో అవి వచ్చేసి మొత్తం ఆరు గుదులు అనమాట. ఆరు కుప్పలు అయితే వేసాం. సో ఒక్కొక్క గుదిలో మేము తప్పి రొయ్యలు అయితే తప్పిస్తూ క్లియర్ చేస్తాం అనమాట. సో చూసినా కదా వల అయితే ఎలా ఒడ్డుతున్నాం. మీరు అలా మీకు ఆ వల వచ్చేసి చాలా చిన్నగా కనిపిస్తుంది, ఎందుకంటే పలాచని వల కదా. సో అందువల్ల మీకు కాస్త తక్కువలో కనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ అది చాలా పొడవు వెళ్తుంది. మీరే చూడొచ్చు, మా జాయింట్ బోర్డు అయితే అసలు కనిపించదు అనమాట, అంత పొడవు అయితే వెళ్తుంది. ఎందుకంటే మొత్తం పన్నెండు గుదులు వేస్తాం కదా. సో అందువల్ల ఇందులోనైతే చాలా ఎక్కువ చేపలు కూడా ఉన్నాయి. సో అలానే ఇప్పుడు మీకు ఎలా తప్పిస్తున్నా చూడండి. సో రొయ్యలు చూడండి ఫ్రెండ్స్ ఎలా తప్పిస్తున్నా, కొద్దిగా కూడాను డ్యామేజ్ అవ్వకుండా అయితే తప్పిస్తే మనకే మంచిది అన్నమాట. ఒక్క రొయ్య కూడాను డ్యామేజ్ అయింది అనుకోండి, వాళ్ళు ఏంటంటే అవి తీసుకోరు అన్నమాట. వాళ్ళు ఒక సైడ్ పెట్టేసి వాళ్ళు లాస్ట్లోనేమో వాళ్ళు తనకు డబ్బులు ఎవరు కానీ తీసేసుకుంటారు, అలా అయిపోతుంది అనమాట. సో అందువల్ల అలానే ఇలాంటి గట్టి కార్లు గట్రా వస్తే దానికి ఆ ముళ్ళు పైన గట్టి కొట్టి అయితే మనం తప్పించాల్సి వస్తుంది. లేకుంటే ఆ ముళ్ళు గట్రా మనం గుచ్చుకుంటే దాంతోపాటుగా ఆ వల నుంచి కూడా అంత వేగంగా రాదన్నమాట ఆ చేపలు. సో అందువల్ల అలా రాయితో కొట్టి అయితే మేము తీస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము అలానే ఇంకా రొయ్యలు చేపలు తప్పిస్తూనే ఉన్నాం, కానీ మా జాయింట్ బోట్ వచ్చేసి ఏమో తెలీదు కత్తవ అయితే ఎత్తున్నారన్నమాట. సో కత్తవ అంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఎలా వాళ్ళైతే ఎత్తున్నారు కత్తవ అంటే వాళ్ళు ఎత్తమనేసి దానికి అర్థం అనమాట. సో మేము కూడా అలా కత్తవ పైకి ఎత్తానమాట, చూపి చూస్తున్నారు కదా. సో అలానే మా వాళ్ళైతే వాళ్ళైతే లాగుతున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా అయితే మేము కత్తవ అయితే ఎత్తలేమంట వాళ్ళకి కూడా కనిపించేలాగా. అప్పుడు వాళ్ళు కూడా ఇంకా అర్థం చేసుకుంటారు, మేము కూడాను వల అనేది లాగడానికి సిద్ధంగా ఉన్నాం అనేసి. సో ఇలానే మేము వల అయితే లాగుతున్నాం. ఇంకా ముగ్గురు వచ్చేసి ఇక్కడ రొయ్యలు అయితే తప్పి తప్పిస్తారన్నమాట, రొయ్యలు చేపలు అనేవి. ఎందుకంటే నెక్స్ట్ మాకు వల అనేది రెడీగా ఉండాలి. చూసాను కదా ఫ్రెండ్స్, ముగ్గురు అయితే లాగుతాం అనమాట వల, ముగ్గురు అయితే ఇలా తప్పిస్తూనే ఉంటారు.
అందరూ నుండి ఆది మీద తెస్తే.
Friends రెండో ఊర్లో కూడా బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. మంచి మంచి పెద్ద పెద్ద రొయ్యలు అయితే వచ్చాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడాను ఫస్ట్ ఒడ్డుకి మాత్రమే వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి, ఇంకా తప్పించలేకపోయామన్నమాట. ఇంకొక రెండు గుదులు అయితే ఉండిపోయాయి, చూసినా కదా ఇవే ఈ రెండు గుదులు ఉండిపోయాయి అనమాట. ఇవి కూడా తప్పించేయాలి ఫస్ట్ వాళ్ళు అనమాట. అక్కడ కుప్పలు కుప్పలు కొన్నివి, అవి రెండో వల. రెండో వల మాత్రం చాలా బాగా వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ రోజు వేట అయితే సూపర్గా అనిపించింది అనమాట. కష్టంగా తగిలినా సరే, ఎందుకంటే నాకైతే మాత్రం చాలా రోజులు చాలా రోజులండి చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను మళ్ళీ వేటకైతే వచ్చాను ఫ్రెండ్స్. సో అందువల్ల కొంచెం కష్టంగా ఉంది, అయినా సరే పర్లేదు. ఎలాంటి ఇలా రొయ్యలు వస్తూ ఉంటే మాత్రం చాలా హ్యాపీగానే ఉంటుంది. సో అలానే ముచ్చటగా మూడో ఒడ్డు అయితే వడ్డేసాం ఫ్రెండ్స్. దాని తర్వాత వచ్చేసి మేమైతే ఇలా మళ్ళీ రొయ్యలు చేపలు ఇలా తప్పిస్తూ ఉంటాం. చూస్తున్నా కదా, అందరం మళ్ళీ కూర్చోడిపోయి తప్పించుకున్నాం. చూడండి ఎన్ని రొయ్యలు ఉన్నాయో, ఎలా గుత్తు గుత్తు గుత్తులు గుత్తులుగా. సో ఇలాంటి వీడియోస్ మీకు నచ్చి ఉంటే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీరు ఇచ్చే లైక్ అయితే మాత్రం నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. సో అలానే ఇలాంటి వేటలు మీలో ఎంతమందికి ఇష్టం అనేసి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నాకు తెలుస్తుంది అనమాట. అలానే ఫ్రెండ్స్ మీరు ఏం అనుకోకపోతే మాత్రం, మీరు అంటే ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే మీ విలేజ్ నేమ్, మీరు ఏ ఎక్కడ ఉంటున్నారు అనేసి నాకు తెలుస్తుందన్నమాట, నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతుందని. సో ఫైనల్గా మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. టైం కూడా ఇంకా రెండు అవుతుంది అనమాట. రెండు గంటలు మేము భోజనం చేస్తాం. మార్నింగ్ ఏం తినలేదు. సో చద్దన్నం తెచ్చాం. చద్దన్నంతో పాటుగా నేనైతే మిరపకాయలు, అలానే చూసినా కదా మిరపకాయలు, అలానే ఉల్లిపాయలు అన్నమాట. సో నార్మల్గా నేనైతే చిన్నప్పటి నుంచి వెళ్ళేవాడిని. తర్వాత ఎప్పుడు మన జాబ్కి వెళ్ళానో, సీమెన్కి వెళ్ళానో, ఆ తర్వాత నుంచి కరెక్ట్గా ఫిషింగ్ చేయడానికి అయితే వెళ్ళలేదు. సో ఫస్ట్ నుంచి మాత్రం మేము ఎలానే తినేవాళ్ళం. ఎవరైనా కావాలనుకుంటే వడియాలని, ఇంకేమైనా పచ్చళ్ళని ఏవేవో తెచ్చుకోవచ్చు అనమాట. రాత్రి మిగిలిన చేపలు అనేసి ఏవైనా సరే తెచ్చుకొని తినొచ్చు. సో అది ఫటాఫటా అయితే తినేయాలన్నమాట, ఎక్కువ టైం అయితే మాకు ఉండదు. ఇంకా చూసారు కదా అక్కడ కుప్పలు కుప్పలు పడి ఉన్నాయి. సో ఇదే లాస్ట్ ఒకటి ఫ్రెండ్స్. లాస్ట్ ఒకటి అయితే వేసి అయితే వేసి అయితే మేము ఇంకా నడిపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు రొయ్యలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి, వాళ్ళు తప్పిస్తున్నారన్నమాట. సో చూసినా కదా ఎన్నో ఉన్నాయో. ఇవి దాదాపు ఒక నలభై కేజీల రొయ్యలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్లోనైతే మీకు ఎన్ని కేజీలు వచ్చాయి అని మొత్తం పూర్తిగా అయితే చెప్పేస్తాను. అలానే కేజీ ఎంత పడిందో కూడా చెప్తాను. అలానే మీకు అంటే మీ ప్లేస్లో కేజీ ఎంతకు అమ్ముతున్నారు, ఎంత మీరు కొనుక్కుంటున్నారు అనేసి మాత్రం నాకు కామెంట్ చేయండి ప్లీజ్, నాకు అర్థమవుతుంది అనమాట. సో అదే ఫ్రెండ్స్, వేట అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం అన్నమాట.
సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అంటే మా మేము ఫుల్గా దరికి వెళ్ళేంత వరకు అయితే వీడియో కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది. సో అంతవరకు మేమైతే దరి దరి దగ్గరకు వచ్చేస్తున్నాం కదా. సో అందువల్ల మేమైతే మొత్తం సెక్యూర్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ రొయ్యలు వచ్చేసి దీ డిక్కీలో పెట్టేస్తామంట మొత్తం దీంట్లోనూ, ఎందుకంటే సముద్రం బాగా రఫ్గా ఉంది, ఏ క్షణంలో ఎలాగైనా సరే ఉండొచ్చు అనమాట. సో చాలా బోట్లు అయితే తిరగబడిపోతూ ఉంటాయి. సో అందువల్ల మా నా సేఫ్టీగా ఇలా అయితే మేము ఈ డిక్కీలో పెట్టేస్తాం అనమాట. సో రెండు దాంట్లో అయితే రొయ్యలు వేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే వెయిట్ ఎక్కువైతే కింద ఉన్న రొయ్యలు అయితే మెత్తగా అయిపోతాయి. సో అందువల్ల కాస్త వెయిట్ తగ్గిస్తున్నాను అనమాట. సో ఇందులో చూసినా కదా ఎలా అయితే పెట్టేస్తాం. సో ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్, తెరలోకి అయితే వచ్చేసాం. చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నమాట. ఇప్పుడు మాత్రం చూసారు కదా, ఇంజిన్ పట్టుకోవడానికి ఇద్దరు అయితే ఉన్నారు, ఎందుకంటే చాలా రఫ్ వెదర్ ఇప్పుడు, చాలా పెద్ద పెద్ద తెరలు వస్తాయి. ఏ మాత్రం కొంచెం ఇటు అటు అయినా సరే తెప్ప అయితే తిరగబడిపోద్ది అనమాట. సో అందువల్ల సో అందరం కూడాను మనసులో అయితే కులదేవతని కులదేవుని అందరినీ అయితే మేము దండం అయితే పెట్టుకుంటాం ఫ్రెండ్స్, ఏం కాకూడదు అనేసి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూసినా కదా మేమైతే దగ్గరకు వస్తే వెనకలు చూడండి, తెర అయితే పెద్ద తెర అయితే వస్తుంది అనమాట. దానికంటే ముందే మేము వెళ్ళిపోవాలి, లేకుంటే కష్టం అవుతుంది అనమాట మాకే. చూసినా కదా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందని, లేకుంటే చాలా లాంగ్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. లేదు ఇలాంటి ఎంత లాంగ్ అయినా పర్లేదు భయ్యా అంటే మాత్రం ఇంకా నీట్గా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి బాగా చూపిస్తాను అనమాట. కొద్ది రోజులు వెయిట్ వెయిట్ చేయండి ఫ్రెండ్స్, కొద్దిగా అంటే సముద్రం అనేది బాగా రఫ్గా ఉంది కదా, తగ్గిన తర్వాత ఇంకా మంచి క్వాలిటీ అయితే మీకు ముందుకు వచ్చేస్తాయి వీడియోస్. సో దరికైతే వచ్చేసాం ఫ్రెండ్స్, ఏం కాలేదు, చాలా జాగ్రత్తగా అయితే మేము మా వాళ్ళు అయితే తీసుకొస్తారు. ఇప్పుడు మీకు రైలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. చూసినా కదా ఎన్ని రైలు వచ్చాయో. ఇవి మొత్తం ఎన్ని కేజీలు అంటే ఫ్రెండ్స్ నలభై ఏడు కేజీలు రైలు అనమాట. సో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కనుక నేను చెప్తున్నాను, లేకుంటే అప్పుడు చెప్పుంటే మాత్రం నాకు తెలియదు కదా ఎన్ని కేజీలు వస్తాయని ఎగ్జాక్ట్గా. సో ఇది నలభై ఏడు కేజీలు. కేజీ వచ్చేసి మా దగ్గర నాలుగు వందల యాభై రూపాయలు కొన్నారు ఫ్రెండ్స్, నాలుగు వందల యాభై రూపాయలు. సో మీ దగ్గర వచ్చి దాదాపు ఒక వెయ్యి రూపాయలకైనా వెళ్ళిపోవచ్చేమో కేజీ రొయ్యలు వచ్చేసి. సో ఒక్క రొయ్య వచ్చేసి పది నుంచి ఇరవై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. అంటే మా దగ్గర కొంటారన్నమాట. మీ దగ్గరకు వచ్చేసి చాలా రేటు కూడా ఉంటాయి నాకు తెలిసేది, అంటే బయట చాలామంది చెప్తూ ఉంటారు. చూసినా కదా చాలా రొయ్యలు అన్నమాట వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ రోజు వేట, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది అనేసి నాకు కామెంట్ చేయండి.
సో ఇలానే ఇవి వచ్చేసి మేము బజార్కి అయితే పట్టుకెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వీడియో అయితే నేను కవర్ చేయలేను, సో నన్ను క్షమించండి. సో రాబోయే వీడియోస్లో మాత్రం కవర్ చేస్తాను. ఇక్కడ చూసినా కదా, నేను ఫస్ట్ రోజు వేటకు వచ్చాను చాలా సంవత్సరాల తర్వాతనే మా మా వాళ్ళైతే మాత్రం నాకైతే రొయ్యలు అయితే ఇచ్చారు. ఈ రొయ్యలు కేజీ వచ్చేసి ఫ్రెండ్స్ పదిహేను వందలు ఉంటుంది అనమాట. సో అలానే ఇట్స్ ఈ నా రైట్ సైడ్లో ఉన్నది కప్ప అనమాట, పెద్ద కప్ప అని. ఇంతవరకు చిన్న కప్పలే చూపించాను, అది కూడా నదిలో నిన్నవి. సో సముద్రంలో పెద్ద కప్ప అనమాట, దీనికంటే పెద్ద కప్పలు కూడా ఉంటాయి. సో అదే ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వారు వస్తుంటే. అలానే పక్కన ఉన్న బై బెల్ ఐకాన్ అయితే మాత్రం ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ ఇంకా మీకు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎంతవరకు ఎవరు కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి, please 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 please. So thank you very much for watching guys. ఎలా ఉంది వీడియో అనేసి మాత్రం కామెంట్ చేయండి. నాకైతే మాత్రం బాగా అనిపించింది, మీకు ఎలా ఉంది మరి?